యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండల కేంద్రంలో లెఫ్టినెంట్ కల్నల్ వినయ్ భానురెడ్డి ప్రథమ వర్ధంతి సందర్భంగా కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కల్నల్ కుటుంబ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు.
ధన్యవాదాలు. ఇది ఎంతో మంది కృషి, ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా భారతదేశంలో దేశం కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి ఉప్పల భాను విజయరెడ్డి గారి విగ్రహాన్ని బొమ్మల రామన నడుబొడ్డులో గుడిపై చౌరస్తా నిర్వహించడం చాలా సంతోషం. ఆయన దేశం కోసం ప్రాణ త్యాగం చేసింది తప్ప ఏ కుటుంబం కోసమో ఏ ఒక్కరి కోసమో కాదు. ఆ రోజు భారతదేశ స్వతంత్రం కోసం ఎంతో మంది కొట్లాడి స్వతంత్రం తెస్తే చర్చ తెచ్చిన స్వతంత్రంలో మనందరం మిగతా దేశాల పొరుగు దేశాల బాధ నుంచి, పొరుగు దేశాల దండయాత్ర నుంచి కాపాడుతున్నటువంటి ఇలాంటి వీరోచిత పోరాటాల త్యాగ ఫలమే ఇలా ఈ స్వేచ్ఛా వాయువు పీల్చుకున్నామంటే ఇలాంటి వినయ్ భాను రెడ్డి గారు ఒక కుటుంబానికి దూరం కావచ్చు ఇవాళ, కానీ మనందరి గుండెల్లో ఎప్పటికీ మన మనసులో ఉన్నటువంటి వ్యక్తి, అతన్ని ఎప్పుడు మర్చిపోవాల్సిన అవసరం లేదు. పెద్దలు చెప్పినట్టుగా ప్రతి పౌరుడు ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మన కుటుంబం కోసం కాదు, మన గృహ దేశం కోసం త్యాగ త్యాగాలు సైతం చేసి మనందరినీ ఇలా స్వేచ్ఛ వాయువు పీల్చుకున్నట్టు చేసినటువంటి వీళ్ళ త్యాగమూర్తుల విగ్రహాలు ఏర్పాటు చేసినప్పుడే యువతకు స్ఫూర్తి ఉంటుంది. కాబట్టి అలాంటి త్యాగమూర్తుల ఫలితమే ఈ రోజు స్వతంత్రంలో ఉన్నటువంటి భారతదేశం పొరుగు దేశాల నుంచి రక్షించబడి పొరుగు వల్ల మూకత్వాలను ఎదుర్కొని ఇలా భారతదేశాన్ని సుఖ సుభిక్షంగా.